अच्छा हाउ टू फाइंड माय कॉलिंग हाउ टू फाइंड माय कॉलिंग 나 필리핀ல తెలుసుకోవాలి యా वी यू नीड सेकंड पीटर चैप्टर 1 రెండు పేజ్ర ఒకట్లే మనం చూస్తాం సెకండ్ پیటర్ ఫస్ట్ చాప్టర్ 10th वर्स రెండు పేత్ర 1 10 మేక్ ష్యూర్ ఆఫ్ یور calling and election మీ పిలుపుని ఏర్పాటు నిశ్చయం చేసుకుంటే మరి జాగ్రత్త పడు అప్పుడు పడిపోవు సో ఇట్స్ గుడ్ క్వశ్చన్ మంచి ప్రశ్న టు ఫైండ్ మై కాలింగ్ నా పిలుపుని ఎలా తెలుసుకోవాలి స్టార్ట్ డూయింగ్ స్మాల్ వర్క్స్ ఇన్ ద చర్చ్ సంఘంలో చిన్న చిన్న పనులతో ప్రారంభించాలి బి ప్రిపేర్ టు డూ ఎనీ వర్క్ ఇన్ ద చర్చ్ సంఘంలో ఏ పని చేయడానికి సిద్ధపడి ఉండాలి స్టార్ట్ డూయింగ్ ఆ విధంగా చేస్తూ ఉన్నప్పుడు స్లోలీ గాడ్ విల్ రివీల్ దిస్ విల్ ఫర్ యు దేవుడు తన చిత్తాన్ని ఎక్కువ తెలియజేస్తాం వెన్ యూ డూ డిఫరెంట్ థింగ్స్ నువ్వు రకరకాల పనులు చేస్తున్నప్పుడు ఇన్ పర్టికులర్ థింగ్ యూ ఫీల్ యూ హ్యావ్ గ్రేస్ ఆఫ్ గాడ్ కానీ ఒక్క విషయంలో నీకు దేవుని కృప ఎక్కువగా ఉందని అనిపిస్తుంది పర్టికులర్ థింగ్ యూ హ్యావ్ జాయ్ ఇన్ యూర్ హార్ట్ నువ్వు ఒకటి చేస్తున్నప్పుడు సంతోషం కలుగుతున్నట్టు దట్ ఇండికేట్స్ దట్ యు హ్యావ్ అ కాలింగ్ ఫర్ దట్ కాబట్టి దానికే నీకు పిలుపు ఉందని అర్థం యా సహోదరుడు తన భార్య కూడా స్పెషల్ కాలింగ్ వాళ్ళకి ఒక ప్రత్యేకమైన ఎక్కడైనా ఏ సహోదరుడు అయినా కష్టాలు నైట్ లెవెన్ ఓ క్లాక్ రాత్రి పదకొండు అయినా వాళ్ళు అక్కడ ఉంటారు బట్ దే ఆర్ నాట్ గుడ్ ఇన్ స్టాండింగ్ హియర్ అండ్ టీచింగ్ వాళ్ళు నిలబడి బోధించలేరు సబ్మిటెడ్ ద హాస్పిటల్ ఎక్కడైనా హాస్పిటల్ లో ఉంటే దే టేక్ అక్కడికి వెళ్తారు రీసెంట్లీ ఫ్రమ్ అనదర్ టౌన్ ఇంకొక పట్నంలో వన్ బ్రదర్ ఇన్వైటెడ్ దిస్ బ్రదర్ అండ్ దిస్ వైఫ్ ఏ ఈ సహోదరుని భార్యనే పిలిచారు అవర్ హౌస్ ఫర్ ఫోర్ డేస్ మా ఇంట్లో నాలుగు రోజులు ఉండమన్నారు వై దే ఆర్ ఇన్వైటింగ్ హిమ్ ఎందుకో పిలుస్తున్నారు దెన్ దే టోల్ అప్పుడు చెప్పింది ఏంటంటే లాంగ్ బ్యాక్

అది ఒక రకమైన పిలుపు ఇన్ హీబ్రూస్ థర్టీన్ అండ్ వర్స్ వన్ ఎవ్రీ పదమూడు ఒకటిలో రిమెంబర్ దోస్ ఆర్ బౌండ్ ఎవరైతే బంధకాల్లో ఉన్నారో వాళ్ళు జ్ఞాపకం చేసుకోండి దోస్ ఆర్ సఫరింగ్ ఈవిల్ ఎవరైతే శ్రమలు పడుతున్నారో వాళ్ళు కాలింగ్ అదొక పిలుపు సో ఇట్ ఈస్ ఈజీ ఫర్ అ మూవింగ్ కార్ టు టర్న్ ద వీల్ కాబట్టి ఆల్రెడీ నడుస్తున్న కార్నే తిప్పటం సులభం బట్ అ కార్ విచ్ ఇస్ అట్ రెస్ట్ యూ కెనాట్ మూవ్ ద ంగ్ ఎక్కడికి లేని కారణం ఏం జరగదు సో స్టార్ట్ మూవింగ్ ఇన్ క్రిస్టియన్ సర్వీస్ కాబట్టి మన క్రైస్తవ పనిలో మనం ఏదో ఏదో చేస్తూ చేస్తూ ఉండాలి ఉండాలి స్టార్ట్ ఇన్ మూవింగ్ డూయింగ్ సంథింగ్ ఫర్ గాడ్ ఒకటి ద ద చర్చ్ ఫ్యామిలీస్ క్రిస్టియన్ సర్వీస్ నీడ్స్ ఆర్ దోమీ కాబట్టి సంఘంలో కుటుంబాల్లో క్రైస్తవుల మధ్య ఎన్నో అవసరాలు ఉంటాయి స్టార్ట్ డూయింగ్ గాడ్ విల్ చేంజ్ ద అండ్ అవసరాలుంటాయింగ్ చేస్తూ ఉన్నప్పుడు దేవుడు చూపిస్తాడు మనకి